ఈరోజు మన జీవితాలు పరీక్షించుకుందాం. బానిస స్థితిలో ఉన్నామా, స్వతంత్రులుగా ఉన్నామా? బానిస స్థితి అన్నది ఎలా ఉంటుంది? బానిస స్థితి అంటే వాడికి ఏ హక్కులు ఉండవు. బానిసకి ఏ హక్కులు ఉండవు. బానిసకు సంతోషం ఉండదు, బానిసకు నెమ్మది ఉండదు. గాడిద కష్టం చేస్తూనే ఉంటాడు. కొంతమంది బానిసత్వంలో ఉన్నారు అనడానికి గుర్తు ఏంటో తెలుసా? ఆదివారం కూడా మందిరానికి రాకుండా బానిస సేవ చేస్తున్నారు. బానిస ఊడిగత్వం చేస్తూ ఊడిగ ఊడిగ ఊడిగత్వం చేస్తున్నారు. ఆదివారం ఆరు రోజులు నువ్వు కష్టపడి పని చేయవలను, ఏడవ దినమున విశ్రాంతి. దేవుని పేరట నీ నీకు నాకు విశ్రాంతినిచ్చాడు. ఈరోజు ఆ విశ్రాంతి అనుభవించకుండా బానిసత్వం.